హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ చేసుకుందాండి. ఆలు బ్రెడ్ బజ్జీ. కావాల్సినవి ఆలు ఉడికించినవి స్మాష్ చేసి ఉంచుకోవాలండి ఉప్పు కారం కలిపి. వీటిలోకి క్యాప్సికమ్, చిల్లీ ముక్కలు, పన్నీర్ ముక్కలు, క్యారెట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు కారం అన్నీ వేసి కలిపించుకోవాలండి. ఇవి బాగా కలిపిన తర్వాత కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం బ్రెడ్ తీసుకోవాలండి. తీసుకొని బ్రెడ్ మీద ఇవి ఒక బౌల్లో చేసుకొని దాన్ని రెండు బ్రెడ్ల మధ్యన పెట్టి అది గట్టిగా అత్తి దాన్ని ఫోర్ పీసెస్ చేసుకోవాలండి. ఫోర్ పీసెస్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ ఇందాక శనగపిండి కలిపి ఉంచాం కదండి, ఆ శనగపిండిలోని ఇవి ముంచి బజ్జీల్లో వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఫోర్ పీసెస్ వేసేద్దాము. ఒకవేళ పన్నీర్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, వెయ్యాలని ఏం లేదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి. అందరూ ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలాంటి వీడియోస్ మరిన్ని మోర్ వీడియోస్ కావాలి అంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే నేను ఇంకా వీడియోస్ పెట్టగలను. ఆల్మోస్ట్ ఇవి గోల్డెన్ కలర్కి వస్తాయండి ఫ్రై అయిపోయి. ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకోండి. నా దగ్గర కొంచెం ఆలు మిగిలితే నేను కొంచెం ఆలు బొండా కూడా వేసానండి. లాస్ట్లో కొంచెం మిగిలిపోయింది. ఈ బజ్జీయే కాకుండా ఆలు బొండా కూడా వేసండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.